తొలి ఏకాదశి యొక్క విశిష్టతలు మరియు చేయాల్సిన పనులు. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. జూలై 17, 2024 బుధవారం రోజు జరుపుకునే ఈ ఏకాదశిని దేవశయని ఏకాదశి లేదా హరిశయని ఏకాదశి అని కూడా పిలుస్తారు మరియు చాతుర్మాస్ వ్రతం. హిందూ మతంలో 4 పవిత్ర నెలలు ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది. దేవతలకు రాత్రి సమయం ఈ రోజు ప్రారంభమవుతుంది మరియు ఆ రోజు నుండి విష్ణువు నిద్రపోతాడని నమ్ముతారు. తొలి ఏకాదశి రోజున మొదటి వర్షాలు కురిసిన తరువాత విత్తనాలు విత్తడం ప్రారంభించినందున ఈ రోజు రైతు సమాజానికి ఎంతో ప్రాముఖ్యతనిస్తుంది. ఆ రోజు ఘనంగా విందు ఏర్పాటు చేస్తారు. ఆ రోజు పేదలకు, పిల్లలకు భోజనం పెట్టడం వల్ల శ్రీహరి విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. వైష్ణవ దేవాలయాలలో ఈ రోజుకి చాలా ప్రాముఖ్యత ఉంది. విశ్వం మరియు జీవరాశుల క్షేమం కోసం వివిధ ఆచారాలు మరియు పూజలు నిర్వహిస్తారు. ఆ రోజు చేసే దానధర్మం పవిత్రమైనది మరియు పుణ్యమైనదిగా పరిగణించబడుతుంది. ప్రజలు ధాన్యాలు, ఆహారం, పుస్తకాలు, విద్యా సామాగ్రి, వ్యవసాయ పనిముట్లు మరియు బట్టలు దానం చేస్తారు. పశుపక్షాదులకు ఆ రోజు ఆహారం ఇవ్వడం వల్ల పుణ్యం లభిస్తుంది. తొలి ఏకాదశిని ప్రార్థించడం మరియు పాటించడం ద్వారా పాప విముక్తికి సహాయపడుతుందని ప్రసిద్ధి చెందింది. కొంతమంది కుటుంబ సంక్షేమం కోసం ఆ రోజు పూర్తి ఉపవాసం పాటిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.